డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో అభివృద్ధికే పెద్దపీట వేస్తానని కుల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో జరిగిన పలు సిమెంట్ రోడ్లు శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లుగా అధికారంలో లేకపోవడం వల్ల నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని, తాను ఎమ్మెల్యేగా గెలవటం, ప్రభుత్వం అధికారంలోకి ఉండటం కలిసొచ్చిందని ఇక నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని సత్యానందరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాడపాలెం గ్రామంలో గ్రామ సర్పంచ్ సామబాబు గారు, గ్రామ పెద్దలు అందరూ సమక్షంలో సుమారు 40 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. పలు వీధుల్లో రోడ్లు, డ్రైన్లు నిర్మాణానికి తొందరలో పనులు ప్రారంభించబోతూ ఉన్నారు. మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే సుమారు కొత్తపేట నియోజకవర్గంలో 12 కోట్ల రూపాయల నిధులు రోడ్లకి, డ్రైన్లకి శాంక్షన్ చేయించుకోవడం, అందులో భాగంగా పలు గ్రామాల్లో త్వరలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. ప్రజలు కోరుకున్నటువంటి కనీస అవసరాలు, కనీస సౌకర్యాలు తీర్చడం కోసం ఎన్డీఏ కూటమి మొట్టమొదటి ప్రాధాన్యతగా భావిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంటుందని, మరి రేపటి రోజున కొత్తపేటలో కూడా ప్రజా దర్బార్ ప్రజా సమస్యల పరిష్కారానికి మండల పరిధిలో కొత్తపేట గ్రామ పంచాయతీ వద్ద నిర్వహించబోతా ఉన్నాం. అదేవిధంగా గ్రామంలో ఉన్న స్వచ్ఛ హీ సేవా కార్యక్రమాల ద్వారా గ్రామ ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, సురక్షిత మంచినీరు తాగాలి, గ్రామంలో ఉన్న పారిశుద్ధ్యం అంతా కూడా నిర్మూలించి పరిశుభ్రంగా గ్రామాన్ని తీర్చిదిద్దాలన్న ఆలోచనతోటి గత మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు పుట్టినరోజు నాడు ప్రారంభించి మహాత్మా గాంధీ గారి జయంతి వరకు కూడా స్వచ్ఛ హీ సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. తద్వారా గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా తయారవుతూ ఉన్నాయి. ప్రజల్లో చైతన్యం తీసుకురావడం, గ్రామంలో ప్రజలు కోరుకున్న పనులు చేయటం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పురోగతి సాధించి అభివృద్ధి దిశలో అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.